విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
అది.
వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు.
వీళ్ళందరూ మేము పంచుతాం పంచుతాం అంటున్నారు. మరి
షేర్ చేసుకుంటారు. మన పర్సన్ ఆయన ఉన్నారు, మీ పర్సన్ ఆయనకి ఎందుకంటే వాటర్ చాలా వెళ్తున్నాయి.
వాటర్ ఆఫ్ చేయండి సార్, వాటర్ వాటర్ ఆఫ్ చేసేయండి.
ఈరోజు గౌరవనీయులు వైష్ణవి ప్రసాద్ గారు ఎలైట్ బ్రాహ్మణ్ గ్రూప్కి 20,000 పంపించారు. అలాగే ఓజాయ్ ట్రావెల్ యాప్ ఆ గ్రూప్ నుంచి 5,000 రూపాయలు, ఆకెళ్ళ ఫౌండేషన్ నుంచి 10,000 రూపాయలు ఆకెళ్ళ రవికుమార్ గారు పంపించడం జరిగింది. పెనుకొండ బ్రాహ్మణ సంఘం వాళ్ళు మనం పిలవగానే వచ్చి ఒక 1,500 వాటర్ బాటిళ్ళు, ఒక 3,000 బ్రెడ్లు, 3,000 బిస్కెట్ ప్యాకెట్లు, అలాగే ఒక 150 రగ్గులు ఏర్పాటు చేశారు. అందుకని వాళ్ళ చేతుల మీదుగా ఈ ఫోటోల్లో మన వాళ్ళు కూడా వాళ్ళతో కలిసి వాళ్ళ చేత ఈ కార్యక్రమం చేయిస్తున్నాం. ఇలాగా అన్ని ప్రాంతాల నుంచి బ్రాహ్మణ సంఘాలు ఫోన్లు చేస్తున్నారు, మేము వచ్చి ఈ కార్యక్రమం చేస్తామని చెబుతున్నారు. ఖచ్చితంగా ఇది మన యూనిటీకి తొలిమెట్టుగా నేను భావిస్తున్నాను. మీ అందరికీ శిరస్సు వంచి నా పాదాభివందనం చేస్తున్నాను.
అదే అన్న కేసులు ఇస్తే
వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు.
వీళ్ళందరూ మేము పంచుతాం పంచుతాం అంటున్నారు. మరి
షేర్ చేసుకుంటారు. మన పర్సన్ ఆయన ఉన్నారు, మీ పర్సన్ ఆయనకి ఎందుకంటే వాటర్ చాలా వెళ్తున్నాయి.
వాటర్ ఆఫ్ చేయండి సార్, వాటర్ వాటర్ ఆఫ్ చేసేయండి. లోపల సరిగ్గా వెళ్తలేదు మరి.